రాసి నాకు ఇచ్చాను, నేను చెప్తాను. ఎవరైనా పర్లేదు, పేరు నాకు ఇచ్చాను. ఎవరు ఆడలు కానీ మగవాళ్ళు వెళ్ళకూడదు. అదే ఓటర్లు కానీ రోడ్లు కానీ ఏమి వేయకూడదు. అది జనాలు ఏదైనా తప్పు, 2000 రూపాయలు తప్పు. నా కొడుకైనా మా అమ్మైనా ఎవరైనా తప్పు. ఆలోచించండి. ప్రతి
రోడ్డు మీద కూర్చోడానికి ఒక టైం ఉందా? టైం ఉంది. వాళ్ళు 8, 10 టైం ఇచ్చారు కాబట్టి అప్పుడు వాళ్ళు.
సరే, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. రేపు ఎవరైతే నాకు వస్తారో కంపెనీకి ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొని వెళ్ళి వాళ్ళందరినీ ఆపేద్దాం. మీరు కావాలంటే మాట్లాడి రావచ్చు, ఎవరైనా ఉంటే నాదే రావచ్చు. కంపెనీల వారు వెళ్ళకూడదు, ఎవరు కంపెనీకి వెళ్ళకూడదు. వెళ్ళినా తప్పు, మనిషికి 1000 రూపాయలు తప్పు. మూలపేట అలాగే కలెక్టర్ గారు ఇచ్చాం, పేపర్ ప్రతి వినపత్రాలు ఇచ్చాం, పట్టించుకోలేదు. మాకు త్వరగా పవన్ కళ్యాణ్ రావాలని, డిప్యూటీ సీఎం మా బాధ అర్థం చేసుకోవాలని, రోడ్డు పడిపోయి మేము అప్పుల పాలైపోయి ఏ పూట కాపూట తినడానికి కూడా లేకుండా చాలా బాధల్లో ఉన్నాం. మా కోసం అర్థం చేసుకోమని 10వ తారీఖు వస్తున్నాడు, రాపోనా 11వ తారీఖు రోడ్డు మీద వచ్చి మళ్ళీ ధర్నా ప్రారంభమవుతుందని, ఇంకా గట్టిగా జరుగుతుందని మా బాధలు తెలుసుకోమని ఓటు ఆయనకి వేసాం. కానీ మా బాధలు ఏంటో అర్థం లేదు, తెలుసుకోమని మాట్లాడమని మా గురించి కలెక్టర్ గారు ఇచ్చాం. కలెక్టర్ గారు వస్తారు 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 అంటాడు, ఏ రోజు వస్తాడో తెలియట్లేదు. అది రావాలని మా బాధలు అర్థం చేసుకోవాలని, మా మత్స్యకారుల బాధలు చాలా బాధల్లోనూ అప్పుల్లోనూ అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్కి మనం గారు అడుగుతున్నాం.
జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం నుంచి ఈరోజు మేము ఇక్కడ మా మత్స్యకారులందరూ రామాలయం దగ్గర సమావేశం ఏర్పరచుకున్నాము. దేని నిమిత్తం అంటే మన బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వల్ల మరి మాకు నష్టం కలిగింది కాబట్టి ఆల్రెడీ మేము 2-3 రోజులు రోడ్డు మీద ధర్నా చేసాము. ధర్నా చేస్తే అనేక సార్లు ముందు కూడా మేము కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏమన్నా అంటే మన ఉప్పాడు వచ్చి మీకు 10వ తారీఖు లోపల పవన్ కళ్యాణ్ గారితో మిమ్మల్ని కూర్చోబెట్టి పరిష్కారం సమస్య చేస్తానని చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారనేది మాకు తెలీదు. మేము అయితే మాత్రం ధర్నా మాత్రం కొనసాగిస్తున్నాము, ఇంటికాడే ఉంటున్నాము. పిల్లలు తల్లులు మొత్తం అందరూ కలిపి కంపెనీలు కూడా వెళ్ళట్లేదు. అసలు ఎక్కడికి చెరువులు కూడా మొత్తం అందరూ మానేశారు. మా వృత్తే చెరువు కానీ సముద్రంలో వేట కానీ అదే మానేస్తే ఇంకా మాకు జీవనోపాధి ఏముంటుంది? మొత్తం అందరూ చాలా ఇబ్బంది, ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నాం. కొన్ని రోజులకు రోడ్డు మీద వచ్చే పరిస్థితి కూడా ఏర్పడింది. దీని మీద పవన్ కళ్యాణ్ గారి దృష్టి మరి సాధించి మా సమస్యను పరిష్కారం చేస్తారని, మీ 10వ తారీఖు లోపల కూడా వస్తారని మేము ఎదురు చేస్తున్నాం. 10వ తారీఖు రాకపోతే దీన్ని ఇంకా విపరీతంగా మేము రోడ్డు ఎక్కేసి ఇంకా విపరీతంగా ధర్నాలు కూడా కొనసాగిస్తాం. మరి మాకు ఎట్టి పరిస్థితుల్లో లేక మాకు 10వ తారీఖు పవన్ కళ్యాణ్ గురించి హామీ ఇవ్వాలా? మరి ఎన్ని రోజులు ధర్నా అనేది కూడా మాకు తెలియట్లేదు. అసలు ప్రతి ఒక్కరు కూడా చాలా జీవనోపాధి లేకుండా చాలా చాలా ఆర్థిక ఇబ్బందిగా ఒక రోజు తింటున్నాం, ఒక రోజు కూడా తినట్లేదు. అలాంటి పరిస్థితి కూడా వచ్చేసింది. మా కళ్ళలో కూడా ఈ పరిస్థితి వస్తుందా అనుకోలేదు మరి. కానీ ఈ రోజులు మరి ఇలా పేటలు కట్టడం వల్ల మాకు ఇలా జీవనోపాధి ఇలా పోయింది. ఒకప్పుడైతే ఎంత సమృద్ధిగా చేపలు కూడా చాలా బాగా తెచ్చుకున్నాం. సముద్రంలో కూడా చేప తినలేని రోజు కూడా ఈ రోజు ఉందంటే అది కూడా ఈ పేట కట్టిన తర్వాత కూడా తినకుండా పోయాం. మరి అది ఈ విషయం కూడా అందరికీ తెలుసు. మరి ఈ సమస్య మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద సమస్య పరిష్కారం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.